Tenali రామలింగేశ్వరపేటలోని పుట్టారాఘవయ్య రైస్ మిల్ సెంటర్లో శ్రీ గణేష్ భక్త బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి మహోత్సవాలు ఆదివారంతో ఘనంగా ముగిశాయి. వినాయక నిమజ్జన కార్యక్రమానికి ముందు లడ్డూ వేలంపాట నిర్వహించారు. స్థానిక పుట్టారాఘవయ్య రైస్ మిల్లు వద్ద కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన గణపతి మహోత్సవాలు ఆదివారంతో ముగిశాయి. విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమానికి ముందు స్వామివారి లడ్డూ ప్రసాదం వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో 18 కేజీల లడ్డూను 1,48,000 రూపాయలకు కారంశెట్టి బ్రదర్స్ దక్కించుకున్నారు. అలాగే 11 కేజీల లడ్డూను 72,000కు ఆరికాటి రవికుమార్, 9 కేజీల లడ్డూను 67,000కు నారిశెట్టి శశాంకులు వేలంలో దక్కించుకున్నారు. కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, ఆయన కుమారుడు గోపి విజేతలకు 1 గ్రామ్ గోల్డ్ కాయిన్, 2 గ్రాముల గోల్డ్ కాయిన్లు బహుమతిగా అందజేశారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి మహోత్సవాలని దిగ్విజయంగా నిర్వహించేందుకు సహకారం అందిస్తున్న దాతలకు స్వామివారు లడ్డి ప్రసాదాన్ని వేలంపాటలో దక్కించుకున్న కుటుంబాలు అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కౌన్సిలర్ కోటేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు.
పుట్టారావు రైస్ మిల్ సెంటర్లో గత 18 సంవత్సరాల నుంచి కూడా మేము వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటాం జరుగుతుంది. మన పుట్టారావు రైస్ మిల్ సెంటర్లో వినాయకుడి బొమ్మకి ఎంతోమంది దాతలు సహాయ సహారాలతోటి డబ్బులు సందాలు ఇచ్చి, బియ్యం ఇచ్చి, ఎన్నో రకరకాలుగా వస్తువు రూపేణా డబ్బు రూపేణా ఇచ్చి ఈ 18 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని ఆ వినాయకుడు బొమ్మ పెట్టి మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ పండుగ జరుపుకుంటాం జరుగుతుంది. ఆ సందాలు ఇచ్చిన ప్రతి ఒక్క దాతకు కూడా మా పుట్టారావు రైస్ మిల్ సెంటర్ నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో పేటలోళ్ళు కానీ, మా వార్డులో 11వ వార్డు ప్రజలు కానీ, ఈ ప్రజలందరూ కూడా మాకు సహాయం అందిస్తా మమ్మల్ని 18 సంవత్సరాల నుంచి కూడా ప్రోత్సహించుతున్న, మా వెనకమాలుండి నడిపిస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు నిమజ్జనకి బయలుదేరుతున్నప్పుడు లడ్డు ఏలంపాట జరిగింది. కేశంశెట్టి బ్రదర్స్ 1,48,000కు పోయింది. పెద్ద లడ్డు 2 గ్రాములు బంగారం పెట్టాము దాంట్లో. రెండో లడ్డు ఆరికాటి రవికుమార్ 72,000కు పోయింది. నారిశెట్టి ప్రశాంత్ మూడో లడ్డు 67,000కు పోయింది. అదే 20 రూపాయల కాగితాలు 15,000 రూపాయలకు పోయింది. 10 రూపాయల కాగితాలు 10,000కు పోయింది. గీతాంజలి పబ్లిక్ స్కూల్ అయినా 20 రూపాయల కాగితాలు 15,000కు పాడాడు. అట్టికాయల బాబాయ్ అంటారు ఇక్కడ 10,000కు పాడాడు 10 రూపాయల కాగితాలు. ఈ ముగ్గురు వాళ్ళిద్దరు ఐదుగురు కూడా మా వినాయకుడికి ఈ డబ్బులు సమకూరుస్తున్నందుకు, ఈ పాటలు పాడినందుకు వీళ్ళ కుటుంబాలు వీళ్ళు ఆరోగ్యంగా వాళ్ళ పిల్లలు వాళ్ళు చేసే వ్యాపారాలు కానీ పనులు కానీ చల్లగా సక్రంగా చూడాలని మనస్ఫూర్తిగా.